Hi guys, welcome back to my channel. ఈ మరీ మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. ఇదైతే Palamuru restaurant vlog guys. So మేము సాటర్డే రోజు అయితే పాలమూరు రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో అక్కడ ఏం చేసామనేది ఇక్కడ చూపిస్తాను. సో మేము సాటర్డే రోజు అయితే మా ఆఫ్టర్నూన్ అలా ట్వెల్వ్ థర్టీకి అలా అయితే మేము రెస్టారెంట్కి వెళ్దామనేసి వెళ్తున్నాం అనమాట, పిల్లల్ని తీసుకొని. సో అదే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఇదంతా జర్నీ అనమాట. సో రెస్టారెంట్కి వెళ్ళేసి అలా తినేసి అట్లా వద్దామని చెప్పేసి వెళ్ళామంతే. సో ఇలా వెళ్ళేసిన తర్వాత నెక్స్ట్ అయితే సో ఇదైతే ఉప్పల్ పాలమూరు రెస్టారెంట్ ఎక్కడ ఉంటుందంటే ఉప్పల్లో ఉంటుంది గైస్. సో మేము మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ప్లస్ ఇంకొకటి ఏంటంటే రెస్టారెంట్లో తినేసి ఒక చిన్న వర్క్ ఉంది, అది చేసేసుకొని వద్దామని వెళ్తున్నాం అనమాట. సో మేము ఆ రోజు అయితే మా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి అలా వెళ్ళిపోతే మేము ఇంటికి వచ్చే వరకు ఈవినింగ్ సిక్స్ అయినట్టుంది ఆల్మోస్ట్. సో ఇక్కడైతే మనమైతే వెళ్ళిపోతున్నాం, నేను అది చూపిస్తున్నాను ఇక్కడ. సో పాలమూరు రెస్టారెంట్ బాగుంటుంది గైస్. ఇది మేము వెళ్ళడము ఫిఫ్టీన్త్ టైం అనుకుంటా, చాలా టైమ్సే వెళ్ళాము. అప్పుడప్పుడు పార్సిల్ తెచ్చుకుంటాము, అప్పుడప్పుడు వెళ్ళి తింటాం అనమాట. సో మనమైతే ఇక్కడ పాలమూరు రెస్టారెంట్కి అయితే వచ్చేసామన్నమాట తిందామని చెప్పేసి. తిన్న తర్వాత వెళ్ళి వర్క్ అయితే కొంచెం ఉంది, అది చేసేసుకొని ఇంటికి వెళ్ళడమే. సో ఇక్కడ పాలమూరు గ్రిల్ అని ఉంది కదా, ఇది మెనూ కార్డ్ అనమాట. సో టేస్ట్ బాగానే ఉంటుంది గైస్. ఇందులో ఇందులో బిర్యానీస్ ఫేమస్ అనమాట. సో మేమైతే కుండ pulao and mutton chops curry అయితే చెప్పామన్నమాట. సో దాంతోపాటు మిల్క్ షేక్స్ కూడా తీసుకున్నాము. సో నేను ఇక్కడ కుదిరినంత వరకు అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఎక్కువగా వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా చూసుకోవాలి కాబట్టి నేను కుదిరినంత వరకు అయితే బ్లాగ్ అయితే షూట్ చేశాను. సో స్మాల్ బ్లాగ్ అనమాట ఇది. సో ఇక్కడ వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాము, ఆర్డర్ పెట్టుకున్నాము. సో స్టార్టర్స్ కూడా ఆర్డర్ పెట్టామన్నమాట, వెజ్ నాన్ వెజ్ రెండు అయితే పెట్టాము స్టార్టర్స్ ఆర్డర్. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. సో నెక్స్ట్ అయితే అది ఆర్డర్ అయితే పెట్టాము. పెట్టిన తర్వాత స్టార్టర్స్ ఫస్ట్ వచ్చినాయి. స్టార్టర్స్ తిన్న తర్వాత మళ్ళీ మెయిన్ కోర్స్ అనమాట. సో కుండ పులావ్ అండ్ మన మటన్ చాప్స్ కర్రీకి అయితే చాలా ప్రిపరేషన్ టైం పడుతుంది గైస్, ఎందుకంటే స్పెషల్గా మేమే చేయమన్నాము, అది స్పెషల్గా మనకు కుండలో చేసి అయితే పెడతారు. సో ఇదైతే ప్రాన్స్ అనమాట, ప్రాన్స్ స్టార్టర్స్ అనమాట. సో ఇదైతే పన్నీర్ స్టార్టర్స్ అనమాట. ఈ టూ టైప్స్ అయితే తీసుకొని తిన్నాం అనమాట. తిన్నాక మెయిన్ కోర్స్ ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చింది మళ్ళీ. చూడండి ఇలా కుండలో తీసుకొస్తారనమాట. ఇదంతా కుండ పులావ్ అనమాట. నెక్స్ట్ కర్రీ కూడా కుండలోనే వచ్చిందనమాట. సో ఇంకా ఏంటంటే కర్రీ మాత్రం బాగుందండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇందులో బిర్యానీస్ అన్ని ఆల్మోస్ట్ అన్నీ బాగుంటాయి, లుక్ వైజ్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇందులోకి మేము వెళ్ళడం ఇది ఫిఫ్టీన్త్ టైం అనుకుంటా, చాలా టైమ్సే వెళ్ళాము. సో ఇక్కడ చూడండి మనకు సర్వ్ చేస్తున్నారు. సో మేమైతే పిల్లలకి తినిపించుకొని ఇక మేము తినేసి అయితే బయటికి వెళ్ళాలి వర్క్ మీద అనుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి కుండ పులావ్ అనమాట. సో మటన్ చాప్స్ కర్రీ కూడా వేస్తున్నారనమాట. సో చూడండి పర్లేదు, టేస్ట్ కూడా బాగానే ఉంది. సో మా పిల్లలకి తినిపించుకుంటూ నేనైతే తినేసామన్నమాట. సో తిన్న తర్వాత అయితే వర్క్ వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మేమైతే బయటకు వచ్చేసాము. రెస్టారెంట్ నుంచి వచ్చేసి మళ్ళీ వేరే వర్క్ చూసుకొని నేను మళ్ళీ మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయాము. సో అదైతే నేను మీకు షూట్ చేయలేదు గైస్. సో వర్క్ మీద వెళ్ళానని చెప్పాను కానీ నేను వెళ్ళిన వర్క్ ఏంటి అనేది మీకు షూట్ చేయలేదు. సో ఎందుకంటే అక్కడ అవ్వలేదు, కుదరలేదు అనమాట. సో నెక్స్ట్ అయితే ఈ రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చాక వర్క్ చేసేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో అయితే మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇదైతే నేను మళ్ళీ వెళ్ళేటప్పుడు క్లిప్ అయితే తీసాను. Five thirty quarter to six అయింది అనుకుంటా. So thank you so much guys, subscribe చేసుకోండి. Bye bye, next vlog.